ఖచ్చితంగా మంత్రి గారు పేరు పేరు మార్చడంలో మాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి అన్నారు దయచేసి అట్లనే కొనసాగించాలని చెప్పి కూడా వారు వారిని కోరుతున్నా కొనసాగించాలని వారు చెప్పారు ఒకవేళ ఇందులో చాలా మిస్టేక్స్ ఉంటే ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు డైరెక్ట్గా వాళ్ళకి అకౌంట్లో పోతుంటే రైతులు కానీ ఇంకోరు కానీ ఒక మాట ఎందుకు మాట్లాడలే ఇలా భూమిలో అన్నదమ్ములు వంచుకున్నట్లయితే ఊర్లో ఇలా ఒడ్డు చెక్కే దగ్గర కూడా కొద్దిగా జరుగుతుందా అని చెప్పేసి వాళ్ళందరూ వచ్చి అడ్డుకు నిలబడుతుంటారు ఇవాళ ధరణి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవాళ ఈ ధరణి ఏదైతే అథెంటికేటెడ్ ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లాగా పాస్బుక్ వచ్చిందో వాళ్ళందరూ కూడా హాయిగా చెప్పుకునే ధైర్యం నాకు ఇంత ఆస్తి ఉన్నది దీని ధర ఇంత అని చెప్పుకునే ధైర్యం ఇవ్వాలి పేద రైతులకు కలిగింది నైన్టీ ఫైవ్ పర్సెంటేజ్ నైన్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ ద రైతులకు ఇవాళ ధరణి ద్వారా ఇలా ధైర్యం కలిసింది అధ్యక్ష చాలా గొప్పగా చెప్తా ఉన్నారు ధరణి గురించి మీ ఆయాంలోనే ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న రైతులు అధికారుల మీద తప్పుడు రికార్డులు అంటే పట్టాలు ఎక్కిచ్చారని పెట్రోలు డీజిల్ పోసినటువంటి పరిస్థితి నేను సాక్ష్యం సార్ మా దగ్గర ఆరు ఎకరాల భూమిలో ఒక రైతు దున్నుతున్నాడు రైతు సమన్వయ సమితి పేరు అధ్యక్ష అధ్యక్షుని పేరు మీద ఆరు ఎకరాల భూమి పట్టా చేసుకున్నాడు రైతు బంధేమో అయినా పోతుంది దున్నేటోళ్ళేమో ఒకరు అసలు వేరు రికార్డులు మార్చుకుందామని దాదాపుగా ఆ ధరని వచ్చిన కాంతి ట్రై చేస్తున్నారు ఈ రోజు కూడా మేము చేద్దామంటే ధరణి నిబంధనలు అడ్డం వస్తూ ఉన్నాయి నేను సాక్ష్యము ములుగులో రండి కాసిందోపేట దగ్గర చూపిస్తా ఇట్లాంటి చాలా మీరు ఇచ్చినటువంటి ధరణిలో ఒకప్పుడు ఎంతోమంది భూ పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి భూములు ఉన్నాయి లేదా అమ్ముకొని వచ్చినటువంటి వాళ్ళకు కూడా మీరు పట్టా చేసి ఇచ్చిర్రు అమ్ముకున్నారు పాపం కొనుక్కున్న వాళ్ళు ఈ భూమి కోసం మళ్ళొస్తారా అని అనుకొని పట్టాల మీదంత ఆసక్తి ఎప్పుడు చూపెట్టలేదు సార్ వీళ్ళు ఎప్పుడైతే రైతు బంధు లేదా ధరణి అనేది తీసుకొచ్చిన తర్వాత అమ్ముకున్నోళ్ళు కూడా ఇక మాకు కేసీఆర్ఆర్ గారి హయాంలో పట్ట వచ్చింది కాబట్టి ఇది మాదే అని వస్తున్నారు బాబా మీరు కాస్త కాలం కూడా తీసేసిర్రు దున్నుకుంటున్నటువంటి ఆధారం లేకుండా చేసేసిర్రు ఆ ఇవన్నీ మీరు చేసి మరి అద్భుతం అద్భుతం అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా గ్రామీణ ప్రాంతాల నుంచే మాకు ఎక్కువ రిజల్ట్ ఇచ్చారు ధరణి అంటేనే ఒక భయాన్ని ఇచ్చేటువంటి దానిలాగా మీరు ఆ యొక్క చట్టాన్ని చేసిరు కాబట్టే ఇవాళ తీసుకురావాల్సి వచ్చింది అదే కాకుండా అనేక మంది అడుగుతున్నారు మమ్మల్ని ఇంకెప్పుడు మారుస్తారు ఇంకెప్పుడు మాకు ఒరిజినల్గా మేము సాగులో ఉన్నటువంటి వాళ్లకు హక్కులు వస్తాయని కాబట్టి ఇప్పటికైనా మీరు వాస్తవాలు తెలుసుకోండి గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటిది ఇట్లా ఇప్పటికి కూడా మా దగ్గర నేను అనేక సార్లు అసెంబ్లీలో కూడా చెప్పిన ఉమ్మర్ ఖాన్ పేరు మీద ఇంకా పట్టా వెళ్తుంది ఎప్పుడో వాళ్ళ నాన్న కలెక్టర్ అంట నిజాం కాలంలో అప్పుడు పదహారు వేల ఎకరాల భూములు పట్టాలు చేసుకున్నారు సా మన రాయేశ్వర అన్న గారికి కూడా తెలుసు మల్లంపల్లి ప్రాంతంలో ఏం జరుగుతుందో మైనింగ్ కానీ ఇవి ఇతరత్ర కానీ సాగులో ఒకరున్నారు పట్టాలు ఒకరికి వచ్చింది పాపం వాళ్ళకి ఎలాంటి ఆధారం లేకుండా అవుతున్నది ఆత్మహత్యలు అవుతున్నాయి హత్యలు అయినాయి మీరు విఆర్ వాళ్ళని తీసేసారు ఎందుకు తీసేసారు వాళ్ళు తప్పులు చేసినా తీసేశారు మరి ఐదేళ్ళు మీకు టైం ఉండే కనీసం ఒక్క తప్పునైనా సరిదిద్ది సరిదిద్ది మళ్ళీ ఎవరికైతే భూములు దక్కాల వాళ్లకు హక్కు ఇచ్చిరా ఇవ్వలేదు మీరు కాబట్టే ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఎందుకంటే ఇందిరాగాంధీ గారు అంటేనే భూ పంపిణీకి ఆధ్యురాలు సెవెన్ టైమ్స్ ఏడు విడతలుగా పేదలకు ఎస్సీ ఎస్టీలకు అసైన్ భూములు పంచినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది ఆ పట్టాలు కూడా మీరేమంటారు మీకు ఇది గవర్నమెంట్ భూమి కాబట్టి మేము గుంజుకుంటున్నాం అని లాక్కొని అనేక మందికి వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారు కొన్నాళ్ళు ఖాళీ ఉంచారు తర్వాత ఎవరిదో పేరు వచ్చే ఉంటుంది అదే గవర్నమెంట్ భూమి అనే పేరు మీద కానీ గవర్నమెంట్ భూమి కాబట్టి ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఎస్సీ ఎస్టీలకు వెట్టి చాకు నుంచి విముక్తి కలిగించడం కోసం అసైన్ చట్టం తీసుకొచ్చి భూములు వంచింది కానీ ఈరోజు చూస్తే అధ్యక్ష సీలింగ్ యాక్ట్ తుంగలో తొక్కబడ్డది కండ్ల ముంగట్నే వందలాది ఎకరాలు వేలాది ఎకరాలు ఫామ్ హౌస్లతో కూడుకున్నటువంటి భూమి ఏదైతే భూ వికేంద్రీకరణ జరిగిందో భూ పంపిణీ వచ్చిందో అది వాళ్ళ మళ్ళా కేంద్రీకృతమై ఒక్కొక్కరు మరి ఏ రకంగా ఫామ్ హౌస్లు కనబడుతున్నాయో అది మరి సీలింగ్ యాక్ట్ కిందికి రాదా కాబట్టి ఇట్లాంటి అన్నీ కూడా సీనన్న గారు రాబోయేటువంటి భూమాత ఏదైతే చట్టం ఉందో ఖచ్చితంగా ఇవన్నీ మీరు విస్తృతంగా చర్చకు పెట్టాలి రైతుల యొక్క ఆవేదన వినాలి ఆబ్జెక్షన్స్ తెలుసుకోవాలి తద్వారా ఒక అద్భుతమైనటువంటి చట్టాన్ని పేదలు కూడా భూమి మీద ఆధారపడి జీవించేటువంటి హక్కును కల్పించే విధంగా తీసుకురావాలని కూడా వారిని కోరుతా ఉన్న అధ్యక్ష